మద్యం కుంభకోణంలో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి బంధువులు విటల్ రెడ్డి, రాజారెడ్డి పరామర్శించేందుకు వచ్చారు. ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కామెంట్స్. చంద్రబాబు ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు దిగుతుంది. సెంట్రల్ జైలు చుట్టూ అనవసరంగా బారికేడ్లు ఏర్పాటు చేశారు. గతంలో చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు ఎటువంటి పరిస్థితులు లేవు. మిథున్ రెడ్డికి వసతులు కల్పించమని కోర్టు స్పష్టంగా చెప్పింది. మిథున్ రెడ్డి జైల్లో ధైర్యంగా ఉన్నారు. తొందరలోనే నిర్దోషిగా బయటకు వస్తారు.
కాల్ చూసుకోండి, గెంటుతాను. సరిపో.
కొంచెం
మనోడు మనోడు
సౌండ్ అవనే ఉంది.
నీ సెల్లడ్డు వచ్చేది వెనక్కి వచ్చి అది నలుగురు కరెక్ట్గా వచ్చేది. నీకు సరిపోయిందా?
Okay okay.
కొంచెం ఎదరగా వస్తే బాగుంది.
ఎంత కక్ష సాధింపుకు దిగజారిందో ప్రత్యక్షంగా మీరందరూ మీడియా వారు మీరే చూడొచ్చు. గతంలో నేను వచ్చేప్పుడు మీడియా పాయింట్ ఎక్కడున్నది, ఈరోజు మీడియా పాయింట్ ఎక్కడుంది, ఈ బారికేడ్స్ అన్నీ గతంలో ఉన్నాయా లేదా, ఇవి చూస్తేనే అర్థమవుతుంది ఎంత కక్ష సాధింపుగా వ్యవహారం చేస్తూ ఉంది ప్రభుత్వం అని చెప్పి. తప్పనిసరిగా ఇంత కక్షపూరితంగా వ్యవహారం చేసే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలిసే విధంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండి ఈ విధంగా వ్యవహారం చేస్తే గతంలో ఆయన అరెస్ట్ అయినప్పుడు కానీ ఆ తర్వాత కానీ ఆయనకు ఏ విధంగా ఇక్కడ ఇదే జైల్లో మర్యాదలు జరిగాయి, ఈరోజు ఏ విధంగా ఇంత కక్షపూని వ్యవహారం చేస్తూ ఉన్నారు. జైలు సిబ్బంది కానీ బయట పోలీసులు కానీ అందరూ కూడా చాలా కక్షపూరితంగా వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఇది ఒక ప్రభుత్వం చేయాల్సింది కాదు, కానీ ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. దీనికి తప్పనిసరిగా ప్రతిఫలం తీర్చుకోక తప్పదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మిథున్ రెడ్డి బాగానే ఉన్నాడు, ధైర్యంగానే ఉన్నాడు.
ఆదేశాల మేరకు
పాటించడం లేదు. ఆయన ఆ కోర్టులో ఇచ్చిన ఏవి కూడా పూర్తి స్థాయిలో అక్కడ అమలు కావడం లేదు. మరి దానికి కూడా ప్రభుత్వమే బాధ్యత వహించాలా? మరి మాకైతే పశ్చాత్తాపం లేదు. ఏది ఉన్నా ఏది లేకపోయినా ఆరోగ్యంగా ఆయన బాగానే ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు. తప్పకుండా బెయిల్ వచ్చిన తర్వాత తిరిగి ప్రజా జీవితంలో అంతకంటే ఎక్కువగా, గతంలో కంటే ఎక్కువగా రాణిస్తాడని చెప్పి భావిస్తూ ఉన్నాను.